ఏమిటో అన్నయ్య, నేను ఊరెళ్తున్నాననే గాని మనసంతా ఆయన మీదే ఉంటుంది.
నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మా.
ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్య, లారీ మీద చీరారేస్తే లారీ వెనకే పరిగెడతారు.
లారీ మీద చీర ఎవరారేశారు? ఎక్కడా లారీ?
విన్నావా అమ్మా, ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు.
అబ్బా, ఎంతైనా కుర్రాడు కదండి, ఆ మాత్రం దూకుడు ఉంటుంది.
నువ్వు నోర్మి,
బాబాయ్ గారు, మరి ఆయన భోజనం సంగతి?
మీరేం బాధపడకండి, ఆయన భోజనం, పాలు, గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా.
భోజనం ఒకటి చూసుకుంటే చాలు.
నువ్వేం దిగులు పడకమ్మా, నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా వదలను.
సర్లేరా, అవతల ఫ్లైట్ టైం అవుతుంది, పద పద. ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఎవరైతే నీకే, పక్కెళ్ళే.
నేను వెళ్ళను, నువ్వే వెళ్ళు.
మర్యాదగా వెళతావా వెళ్ళవా?
వెళ్ళకపోతే
నేనే పోతా. ఇడియట్. చిచి. ఏ పాప ఏ పాప ఏ పాప.
ఎవరా పాప? <laughs>
ఎవరైతే నీకెందుకురా పీప? అవును, నువ్వేమన్నా గూఢచారి 116 అనుకుంటున్నావా? ఏంటా చెట్లలోంచి ఎంట్రీ?
నిన్ను వాచ్ చేద్దామని.
వాచా గోడ గడియారమా?
ఏంటి చాలా హుషారుగా ఉన్నావు?
నేనెప్పుడు అలాగే ఉంటాను, అది నా స్టైల్. మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను. నువ్వు చూస్తావా? దా దా చూడు, దా చూడు.
<laughs> నువ్వు నిజంగా అమ్మాయిని తెచ్చుకుని ఉంటే నా ఎదురుగుండా ఇంత ధైర్యంగా నిలబడతావేటి?
ఆ నిజం తెలిసి కూడా ఇంకా ఎక్కడ నిలబడతావంటారు రాస్కల్.
అమ్మో,
అక్కడికి వీడేదో నా పెళ్ళాం పెట్టిన ప్రైవేట్ డిటెక్టివ్ అనుకుంటున్నాడు, చంపేస్తాను. ఎవరు నువ్వు? నా కారులోకి ఎలా వచ్చావు?
చాలా ప్రమాదంలో ఉన్నాను, నన్ను కాపాడండి సార్.
ఇప్పుడు నువ్వు నా కారులో ఉన్నా నా పెళ్ళానికి తెలిస్తే ఇంతకంటే ప్రమాదం.
ప్లీజ్ నన్ను కాపాడండి, మీకు రెండు చేతులెత్తి నమస్కారం చేస్తాను.
నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను, ముందు నువ్వు నా కారు దిగు, దిగు. నువ్వు గర్భవతివా? ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానన్నావు, ఏమిటా ప్రమాదం? అయ్యయ్యో, ఏడవకమ్మా ఏడవకు. నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పిస్తాను, లేదంటే నేను ఎక్కడైనా డ్రాప్ చేయమంటావా? తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను.
నాకు అవేమి వద్దు సార్, ఈ ఒక్క రాత్రి మీ ఇంట్లో తల దాచుకునేవాడి చాలు.
సరే, ఈ రాత్రికి ఒకే ఒక్క రాత్రి, రేపు ఉదయాన్నే లేచి వెళ్ళిపోవాలి. దా దా.
అలాగేనండి.
ఇదిగో ఈ గదిలో ఉండు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు. చూడు, ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు, నేనొచ్చి పిలిస్తే తప్ప. తలుపేసుకో, తలుపేసుకో.
ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైనా చూడకుండా తలుపేసుకుంటావు, కనీసం thanks కూడా చెప్పవా?
Thanks.
అసలు క్యారేజీ
ఇప్పుడు నువ్వు న్యూసెన్స్ స్టార్ట్ చేయకు. నాకు విపరీతమైన నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకోవాలి. పొద్దున్నే కాలింగ్ బెల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేశావు.
మరి బెడ్ కాఫీ?
బెడ్ కాఫీ లేదు, సోఫా కాఫీ లేదు. Good night.
ఓహో,
వినపడలేదా? Good night.
ఏమైంది ఇతనికి?
నేనే తలుపు తీ. భోంచేయి.
వద్దండి, నాకు ఆకలిగా లేదు.
భలేదానివి, నువ్వు చంపుకుంటున్నది నీ ఆకలిని కాదమ్మా, నీ కడుపులో ఉన్న బిడ్డని. ఈ రాత్రికి నీకిక్కడ ఏ భయం లేదు. భోంచేసి హాయిగా పడుకో. ఏడవద్దమ్మా, ఏడవద్దు, ప్లీజ్ తీసుకో. చూడు, నేను నిద్రలేచేసరికల్లా నువ్వెక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆ విషయం గుర్తుంచుకో. ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావా? తెల్లవారక ముందే వెళ్ళిపోమని చెప్పాను కదా.
అది కాదండి.
ఏది కాదు? అమ్మో, పైగా కట్టెను తీసి దాని పక్కన కూర్చున్నావా? ఎవరన్నా చూస్తే నా బతికేం కావాలి?
వెళ్దామని అనుకున్నాను సార్, మీతో ఒక మాట చెప్పి.
ఇప్పుడు చెప్పావుగా, ఇక బయలుదేరు. అమ్మో, ఎవరో వచ్చినట్టున్నారు. నువ్వు వెళ్ళి ఆ బాత్రూంలో దాక్కు, వెళ్ళు.
కృష్ణమూర్తి, ఏమయ్యా కృష్ణమూర్తి?
తలుది. ఏంటండి ఏంటి? నాకు బెడ్ కాపీ అక్కర్లేదు, పొద్దున నిద్ర లేకపోద్దని చెప్పానా?
అందుకనే ఇప్పుడు వచ్చాను. బాత్రూంలో హీటర్ రిపేర్ వచ్చిందని మీ ఆవిడ చెప్పింది, బాగు చేయడానికి వచ్చాను.
రిపేరా?
అవును.
ఏ బాత్రూంలో?
కింద బాత్రూంలో.
కింద బాత్రూంలోనా? అయితే అక్కర్లేదు.
పైన బాత్రూంలో అయితే?
పైన బాత్రూంలో అయితే ఓకే.
పైన బాత్రూంలో అయితే ఓకేనా, కింద బాత్రూంలో అయితే నాట్ ఓకేనా? కృష్ణమూర్తి, నీ శీలాన్ని శంకించవలసి వస్తుందా?
శంకించు. ఆ శంకించేదేదో బజార్లోకి వెళ్ళి శంకించు.
అదే లాభం లేదు, బాత్రూంలో ఎవరున్నారో చూడాల్సిందే.
ఆగో ఆగో ఆగో.
లాభం లేదు, నేను చూసి తీరాల్సిందే.
ఆ బాత్రూంలో ఎవరున్నారో నువ్వు చూడకూడదు.
ఎందుకు చూడకూడదు?
ఎందుకు చూడకూడదా? అందులో ఉన్నది మీ ఆవిడ.
మా ఆవిడ? కృష్ణమూర్తి, ఎన్నాళ్ళు నువ్వు ఇలా మాయ మాటలు చెప్పి మోసం చేస్తావు నేను చూస్తాను. నా అనుమానం తీరే వరకు నీ ఇంటి చుట్టూ ఆల్సేషన్ డాగ్ లాగా కాపలా కాస్తాను.
అల్సేషన్ డాగ్ లాగా కాదు, ఊర కుక్కలాగా కాపలాగే.
అలాగే.
నువ్వు బయటికి రామ్మా. నా ప్రాబ్లం ఏమిటో నీకు అర్థమైందిగా?
అర్థమైంది, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఇప్పుడే వద్దులే, వాడు నిజంగానే అల్సేషన్ డాగ్, బయటే కాపలా కాస్తాడు. కొంచెం చీకటి పడిన తర్వాత వెళదు గాని అప్పటిదాకా ఇక్కడే ఉండు. ఏమైందమ్మా, ఏమైంది?
నాకు ఏ క్షణంలోనైనా
మరైతే నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
వద్దు, నాకు అంత టైం లేదు.
అయ్యయ్యో, ఓర్చుకోమ్మా, కొంచెం ఓర్చుకోమ్మా. ఎదురుగా ఉండి కూడా నీకేమీ సహాయం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానమ్మా. నిన్ను ఆ దేవుడే కాపాడతాడు. కొంచెం ఎవరో వచ్చినట్టున్నారు. అమ్మా ప్లీజ్, దయచేసి అరవకు, కొంచెం ఓర్చుకో ప్లీజ్ ప్లీజ్.
మీరా?
అవును, ఆయన సినిమాకి వెళ్లారు, మీ క్యారియర్ లేట్ అవుతుందని.
Thank you very much.
అదేంటి ఒంటరిగా ఉన్నారు, కనీసం ఇంట్లో కూడా రమ్మనడం లేదు?
ఇంట్లోకి ఎందుకు?
అబ్బా, అన్నీ ఇప్పుడే చెప్పాలా?
నాకు కొంచెం హెడేక్గా ఉంది, ప్లీజ్. ఏమ్మా ఎలా ఉంది? వాళ్ళు వెళ్ళిపోయారులే. నీకెలా సహాయం చేయను?
ఏమిటే పసిబిడ్డ ఏడుపు వినిపిస్తుంది ఎక్కడా? నువ్వా? పసిబిడ్డలా ఏడుస్తున్నది నువ్వా? ఏమైంది నీకు? అబ్బా, ఒక్క ఏడుపు కదా, అన్ని ఏడుపులు ఏడుస్తావు. తప్ప.
ఏమ్మా, ఆడబిడ్డ మగబిడ్డ?
మగబిడ్డ.
పోన్లేమ్మా, పెద్ద గండం గడిచింది. నీరసంగా ఉందా? జ్యూస్ కలిపి తెస్తానుండు.
వద్దండి, ఇంకో 2 గంటల్లో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అప్పుడే వెళ్ళిపోతావా? అసలే పచ్చి బాలింతరాలివి, నిన్ను ఈ స్థితిలో పంపించేంత కసాయివాణ్ణి కాదులేమ్మా.
ఇప్పటికీ నా వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంకా మిమ్మల్ని.
పర్వాలేదులేమ్మా, ఇంకో 2 రోజులు నువ్వు ఇక్కడున్నంత మాత్రాన నాకు కొత్తగా వచ్చే కష్టమేమీ లేదులే. అవును, నిన్నొక మాట అడగనా?
ఏమిటి?
నా మీద కోపంగా ఉందా అమ్మా?
దేనికి?
ఒక బిడ్డకు జన్మనిస్తున్న తల్లిని అరవద్దని బలవంతం చేశాను. నాకన్నా కసాయివాడి ప్రపంచంలో ఎవరుంటారమ్మా?
అంత మాట అనకన్నయ్యా, మీరు చేసిన ఉపకారం ఏ జన్మలోనూ మర్చిపోలేను. మీరు నాకు దేవుళ్ళాంటి వారు.
తప్పమ్మా, అలా అనకూడదు. రెస్ట్ తీసుకో. నేనేనమ్మా, భయపడకు. లేవద్దు లేవద్దు లేదు, పడుకో పడుకో పడుకో. నేను ఆఫీస్కి వెళ్తున్నాను. నీకు కావలసిన పండ్లు అవన్నీ కింద ఫ్రిడ్జ్లో ఉన్నాయి. బ్రెడ్ పాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. అర్రే లేచాడే చూడు. నీకేదైనా అవసరమైతే ఇదిగో నా నెంబరు, ఆఫీస్కి ఫోన్ చేయి. బయట నుంచి ఏదైనా ఫోన్స్ వస్తే మాత్రం తీకు, వాణ్ణి మాత్రం ఏడిపించుకో. వస్తాను. ఏమా ఏమంటున్నాడు?
డాక్టర్ రమణారెడ్డి గారు ఇల్లు ఎక్కడో చెప్పగలరా?
నాకు తెలీదు, కొంచెం పైకెళ్ళి అడగండి.
పోనీ సుందరం వీధి ఎక్కడో చెప్పగలరా?
చెప్పాను కదా నాకు తెలియదని, విసిగిస్తారు ఎందుకు, వెళ్ళండి.
ఏంటండి అడ్రస్ అడిగితే కూడా అంత కోపడతారు?
Stop stop!
Hold hold.
Idiots, బుద్ధి లేదు. సారీ సార్, మీరా? ఎవరో అనుకుని తిట్టాను.
మేమని తెలిస్తే ఏమనేవాడు?
అడ్డగాడిదలాగా కారుకు అడ్డం పడితే ఎవరో అనుకుని తిట్టాను సార్. మీరు పోలీసులు కదా, గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోవడమే.
అది సరే, నువ్వు అర్ధరాత్రి పూట ఇంత స్పీడుగా కారు తోలుతున్నావంటే మాకేదో అనుమానంగా ఉంది.
నా మీద మీకు అనుమానం లేనిదెప్పుడు రాందెప్పుడు.
అయితే ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది సార్. వాళ్ళ నానేమో కారు కింద పడిపోయాడు సార్.
అయ్యయ్యో,
వాళ్ళ బామేమో ఏనింది సార్. సారీ సార్, మిమ్మల్ని చూసిన టెన్షన్లో అలా అన్నాను. నేను వెళ్ళకపోతే వాడు చచ్చిపోతాడు సార్.
ఒకవేళ మీరు వెళ్ళాక అతను చచ్చిపోతే?
సార్ ఏమిటి సార్, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే మీరు అలా జోకులేస్తారు? మీకు అసలు జాలి లేదు, దయ లేదు, మంచి లేదు.
మాకు అలాంటివి ఏమీ ఉండవు, మేము పోలీసు వాళ్ళం కదా.
మాకు మీ మీద అనుమానంగా ఉంది. Dicky check.
డిక్కీలు చెక్ చేయడం పాత పద్ధతి. ఈ మధ్యంతా సీట్లో తీసుకెళ్తున్నారు. సీట్ చెక్ చేస్తా. ఏం లేదు, మీరు వెళ్ళొచ్చు. రే, అసలు సంగతి మర్చిపోయాం. కారాపు కారాపు కారాపు. మా సైకిల్ పంచర్ అయింది, దాన్ని డిక్కీలో పెట్టుకుని మమ్మల్ని కాస్త పోలీస్ స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తే.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ కా? నాకంత టైం లేదు. కావాలంటే మీరే కొత్త సైకిల్ కొనుక్కోండి.
ఊరికే పోలీసాడికింత డబ్బిచ్చాడంటే ఏదో నేరం చేసే ఉంటాడు. మాస్టారు, ఓసారి డిక్కీ తెరుస్తారా? డిక్కీ తెరవండి. కమాన్. రండి, డిక్కీ తెరవండి.
తప్పు చేసిన వాడు స్నేహితుడైనా బంధువైనా సరే వదిలిపెట్టేది లేదు.
రవి, నువ్వా?
ఏంట్రా ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను, వినపడ్డం లేదా?
నిద్రపోతున్నాను కదా, వినపడలేదు.
నిద్రపోతున్నావా? లైట్లన్నీ వెలుగుతున్నాయి.
అంటే రాగానే లైట్లన్నీ వేశాను రా, ఆ తర్వాత టైర్డ్ అయిపోయాను, నిద్రపోయాను. ఏంటి డ్యూటీ లేదా?
ఎందుకు లేదు, కొత్త డీజీపీ గారు ఢిల్లీ నుంచి వస్తున్నారు.
ఆహా
రిసీవ్ చేసుకుందాన్ని ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఏంట్రా మన వాడింట్లో లైట్ వెలుగుతున్నాయని చూసిపోతాను వచ్చాను.
ఆహా, అలాగా, ఢిల్లీ ఫ్లైటా? మరైతే టైం అయింది కదరా, పద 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 పద.
ఏమిట్రోయ్ వచ్చినోడిని వచ్చినట్లే పంపాలని చూస్తున్నావు, ఏంటి విషయం?
నువ్వెక్కడుంటే నాకు అభ్యంతరం ఏమిట్రా, ఎంతసేపు కావాలో ఉండొచ్చు. You can sit down.
మరి ఆ కంగారు చెమట్లేమిటి?
చెమట్లా కంగారా? ఏమీ లేదే, నథింగ్, నో.
లాభం లేదు, బయలుదేర్రా హాస్పిటల్కి.
ఎక్కడికి? హాస్పిటల్కా?
మరి నిద్రపోతుంటే ఆ చెమట్లు కంగారు ఏమిట్రా?
అంటే రవి, ఆఫీస్ పనుల వల్ల ఒకే టెన్షన్ రా, టెన్షన్.
రే, ఆఫీస్ టెన్షన్ అన్ని ఆఫీసులోనే వదిలేయాలరా. పైకెళ్ళి ఏ టెన్షన్ లేకుండా హాయిగా పడుకో. వస్తాను, Bye.
thank you. అది టీవీలో పిల్లాడు ఏడుపు వస్తున్నట్టుగా ఉంది.
మరి నిద్రపోతున్నా నన్ను టీవీ ఆన్ చేసింది?
చెప్పాను కదరా ఆఫ్ చేయడం మర్చిపోయానని.
ఓహో,
రవి, నన్ను కూడా అనుమానిస్తున్నావా?
అనుమానించడం మా పోలీస్ వృత్తిలో ప్రధాన భాగం.
రవి, రవి, ఒరే నేను చెప్పేది వినరా. రవి, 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 అది రవి, అలా చూడకరా. అది ఈ హత్య నేను చేయలేదురా,
అయితే హత్య ఎవరు చేశారు?
నాకు తెలీదు, తెలీదు.
ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరో నీకు తెలీదా? ఈ హత్య ఎవరు చేశారో నీకు తెలీదా? నీ ఇంట్లో నీకు తెలియకుండానే ఈ హత్య జరిగిందా? అది నేను నమ్మాలా?
రవి, అసలు ఏం జరిగిందంటే,
అయిపోయిందా నీ కట్టు కదా?
కట్టు కదా అంటే నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదా?
ఎలా నమ్మమంటావురా? అమ్మాయిల విషయంలో నీ ప్రవర్తన ఏంటో అందరికీ తెలుసు. నీకు అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చు, ఏదో ఒక గొడవ పడి అమ్మాయి నువ్వే చంపుండొచ్చు.
రవి, నన్ను అర్థం చేసుకోరా, నేను ఏ పాపం ఎరగను.
అయితే ఈ సంఘటన జరిగిన వెంటనే పోలీసులు ఎందుకు రిపోర్ట్ చేయలేదు?
ఆ షాక్లో ఏం చేయాలో నాకు అర్థం అవ్వలేదు.
నాకు కూడా తెలియకుండా శవాన్ని దాచాలని చూసావంటే నేనేమనుకోవాలరా?
నా కర్మ అనుకోవాలి. నేను ఎలాంటి వాడినో తెలుసు కూడా నువ్వే నన్ను నమ్మకపోతే నన్ను ఎవరు నమ్ముతారా?
నీ స్నేహితుడిగా నేను నమ్మినా ఈ ప్రపంచం నమ్మదు, మా డిపార్ట్మెంట్ అసలే నమ్మదు.
అయితే ఇప్పుడు పోలీసులు ఫోన్ చేస్తే?
నిజాయితీగా బేడీలు వేయించుకున్నవాడు అవుతావు.
రవి,
నీ నిజాయితీకి నీ స్నేహితుడిగా నేను గర్వపడతాను.
అయితే చెయ్యని నేరానికి శిక్ష అనుభవించక తప్పదా?
అంతేగా, నువ్వు నేరం చేశావా లేదా అన్నది కాదు ప్రశ్న. జరిగిన సంఘటన ఏం మార్చావు? ఏ చట్టం నోరు నువ్వు నొక్కాలని ప్రయత్నించావో అదే నోరు తెరిచి నువ్వు నేరం చేశావంటోంది. ఏ న్యాయం కళ్ళు నువ్వు కప్పాలని ప్రయత్నించావో అవే కళ్ళు నిన్ను ఉరిమి చూస్తాయి.
ఈ ప్రమాదం నుంచి నేను బయటపడే మార్గమే లేదా రవి?
ఉంది.
ఒక స్నేహితుడిగా నీకు సాయం చేస్తాను.
Thanks రా.
అయితే ఓ మాట చెప్పు, తను చనిపోయే ముందు ఆ అమ్మాయి ఎవరో ఏమిటో వివరాలు చెప్పిందా?
లేదు,
తనకు సంబంధించిన మనుషుల పేర్లు గాని స్నేహితుల పేర్లు గాని చెప్పిందా?
ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఇక్కడ వచ్చినప్పుడు తనతో పాటు ఏదైనా వస్తువులు తెచ్చిందా?
గుర్తులేదు.
సరే సరే, పద, పెరట్లో పూడ్చి పెడదాం.
ఇదిగో 1000 రూపాయలు, 500 వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో. ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గురుకాలంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్. పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లేవాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి 20,000 అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉంది,
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది? రోకలే?
కాదు, 2.5 లక్షల ఖరీదైన AK-56 gun.
ఆహా, 2.5 లక్షల రూపాయల విలువైన AK-56 పెట్టి 20,000 రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పిల్లలకి చూపిస్తా.
అయ్యి బాబాయ్, వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు 20,000 కావాల్సింది, ఇలా ఇచ్చేయి. ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా 2.5 లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడు చస్తాడు, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద.
ఎందా పాలు తాగు. ఏం లేదురా, ఇలా పెట్టుకున్న నోట్లో తాగేటమే. అర్థం అవ్వలేదురా. చూడు, ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని. ఉరి ఉరి ఉరి, ఏడవరకా ఏడవకరా ఏడవకరా. మా అమ్మ కదూ, మా నాన్న కదూ, పిల్లల్ని ఎలా ఆడించాలో నాకు చేత కాదురా, కొత్తరా. చూడు, నీకోసం ఎన్ని బొమ్మలు కొనుక్కొచ్చానో చూడు. ఇంకా నీకేం కావాలో అన్ని అడుగు, ఏం కావాలంటే అన్ని కొనిస్తాను, ఒక్క మీ అమ్మని తప్ప. అయ్యయ్యో. కోతిని చూస్తావా? కోతి. ఓహో, నీకు కోతి నచ్చలేదా? అయితే గుర్రం.
ఇది నచ్చలేదా? నీ బాధ ఏంటో నాకు అర్థం కాదు, నా భాష ఏంటో నీకు తెలియదు. ఓహో, కుక్క కుక్క కావాలి నీకు, కరెక్ట్.
సార్, ఒంట్లో బాగాలేదన్నారు కదా, కుక్కలు అరుస్తున్నారంటే పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా?
రే సద్గురు, మంచి కుక్కే కరిచిందయ్యా, నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది. అవును, మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా? అందరూ చంబల్లో ఎలా దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు.
పనులు లేకపోవడం ఏంటి సార్? మీకు ఒంట్లో బాగలేదంట కదా, ఎలా బాగలేదో ఎందుకు బాగలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్.
ఏంటి, నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారా?
అబ్బే అదిగా సార్, మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం వచ్చేస్తుంది.
ఒరే ఒరే ఒరే, ఏడవకరా, ఇదిగో ఈ పాలు తాగు, తాగు,
ఎవరి బాబు?
తాగరా, తాగు.
ఈ బాబు ఎవరు?
ఇదిగో తాగు.
ఈ బాబు ఎవరో తెలుసుకుందామని.
ముద్దుగా ఉన్నాడు, చాలా స్మార్ట్ గా ఉన్నాడు. అచ్చం మీలాగే ఉన్నాడు మీ బాబా.
ముద్దుగా స్మార్ట్ గా నాలా ఉన్నాడా? అయితే నా బాబే.
నీ బాబా? నీకు బాబున్నట్టు ఇప్పటివరకు మాకు తెలియదే.
నువ్వొచ్చే వరకు నాకు బాబున్న సంగతి నాకే తెలియదు.
మరి బాబుకు బాబు ఎవరు?
ఏమండి ఏమండి,
అదెవరు? ఏమిటిలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు?
వీళ్ళంతా ఎవరు?
ఈవిడైనా మీ మిస్సెస్? బ్యూటిఫుల్. ఒక బిడ్డకి తల్లై కూడా ఇలా స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏమండి, నేను తల్లినేమిటి?
పోనీ నువ్వు తండ్రివి, నేను తల్లిని.
నేను తండ్రినా?
అదే ఎవరి తల్లి అయినా.
మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు అసలేం అర్థం కావట్లేదు.
బాబు, అమ్మా, నేను మా ఆవిడ అన్యోన్యంగా ప్రశాంతంగా పోట్లాడుకోవాలి. ఇక మీరు దయచేస్తారా?
వాళ్ళేదో పర్సనల్ గా మాట్లాడుకోవాలనుకుంటున్నారు, వెళదాం పదండి. వస్తామమ్మా.
ఏమండి, నిజం చెప్పండి, ఎవరి బిడ్డ?
మన బిడ్డే.
మీ బిడ్డ మన బిడ్డ?
ఇదిగో ఇలాంటి రెడీమేడ్ అనుమానాలే వద్దు. ఈ బిడ్డకి నేను తల్లిని, నువ్వు తండ్రివి. చిచి, ఈ బిడ్డకి నేను తండ్రిని, నువ్వు తల్లివి.
మీ పేరేంటో చెప్పండి.
కృష్ణమూర్తి.
మీకేం పిచ్చి పట్టలేదు కదా?
బాలేదనివే. అసలు ఏం జరిగిందంటే, నా ఫ్రెండ్ చక్రపాణి అని ఉండేవాడే, నీకు తెలుసులే, నువ్వు మర్చిపోయి ఉంటావు.
చక్రపాణి
వాడి భార్య ఈ బాబుని హాస్పిటల్లో ప్రసవించి పాపం చచ్చిపోయింది.
పాపం.
ఏం చేస్తాం, కర్మ. హాస్పిటల్లో భార్య ప్రసవించిందని తెలిసి ఎంతో ఆనందంగా బైక్ మీద వెళుతున్న చక్రపాణి లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ విషయం తెలిసి పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాను. భార్యాభర్తల శవాల పక్కనే బోరు బోరుమని ఏడుస్తున్న ఈ పసిబిడ్డను చూశాను. మనసు ఉండబట్టలేక వెంట పెట్టుకుని తీసుకొచ్చాను. నేను చేసింది తప్ప?
తప్పు కాదండి, నిజానికి మీరు చాలా మంచి పని చేశారు. మీది ఎంత జాలిగుడ్డండి.
అవును.
బాబెంత బుద్ధిస్తున్నాడండి. ఒరేయ్, ఇక్కడి నుంచి మీ అమ్మను నేనే. ఒకసారి నన్ను అమ్మని పిలువు. నువ్వు బుజ్జి కదూ, నా బంగారు కదూ, ఒకసారి నన్ను అమ్మని పిలువురా.
అబ్బా, మరీ అంత తొందర పెడితే ఎలా బామా? నిన్నేగా వాడు పుట్టింది.
అరే రే, ఎంత పనిచేసావురా.
భలే మంచి పని చేశాడులే. ఆ మాత్రం ఛాన్స్ నాకు లేకుండా పోయింది.
ఊరుకోండి.
నిజం భామా, పిల్లల మీద ఎన్నిసార్లు ఉచ్చబోస్తే అంత ప్రేమ ఉన్నట్టని పెద్దలు చెప్పారు.
మీకు చెప్పారా?
నాకు చెప్పలేదులే, ఎవరితోనో చెప్తుంటే విన్నా.
చాలండి కథలు. మీరు బాబుని చూస్తుండండి, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను.